ఈరోజు మనం పిల్లల పెంపకం గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. అంటే ప్రత్యేకంగా వాళ్లకు మంచి విలువలు ఎలా నేర్పించాలి అనే అంశంపై దృష్టి పెడదాం.
సరే.
మన దగ్గర విజ్ఞానమిత్ర అనే సంస్థ నుండి వచ్చిన ఒక ఆడియో క్లిప్ ఉంది. ఇందులో ఒక ఆసక్తికరమైన పద్ధతిని ప్రతిపాదించారు.
అవును, పైపైన చూస్తే ఇది అందరికీ తెలిసిన విషయమే అనిపించవచ్చు. కానీ కాస్త లోతుగా వెళ్తే ఇది మన ఆలోచన విధానాన్నే ప్రశ్నిస్తుంది.
కరెక్ట్. పెద్దవాళ్లు చెప్పే మాటల కన్నా వాళ్ల ప్రవర్తనే పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపుతోందని ఈ సోర్స్ చాలా బలంగా చెబుతోంది.
అవును. ఇక్కడ మనం మొదట్లోనే ఒక విషయం స్పష్టం చేసుకోవాలి.
చెప్పండి.
ఇది పిల్లలకు నీతి పాఠాలు చెప్పడం గురించి కాదు. ఇది పెద్దలుగా మనల్ని మనం అద్దంలో చూసుకోవడం గురించి.
ఓ.
పిల్లల్లో మార్పు తీసుకురావడానికి ముందు ఆ మార్పు మనలో ఎంతవరకు వచ్చిందని ప్రశ్నించుకోవడం గురించి. ఈ సోర్స్ ప్రకారం పిల్లలు మనం చెప్పేది వినరు, మనం చేసేదాన్ని చూసి నేర్చుకుంటారు.
అవును.
కాబట్టి అసలు చర్చ పిల్లల గురించి కాదు, వాళ్లను పెంచుతున్న పెద్దల గురించి.
సరిగ్గా అక్కడే మొదలు పెడదాం. సోర్స్లో చెప్పిన ఒక సూటి ఉదాహరణ నన్ను చాలా ఆలోచింపజేసింది.
ఏంటది?
మనం పిల్లలతో కోపం తెచ్చుకోవద్దు అని.
అంటే పదే పదే చెబుతాం.
అవును, రోజూ చెప్పే మాటే అది.
కానీ ఇంట్లో తల్లిదండ్రులు, స్కూల్లో టీచర్లు చిన్న విషయాలకే కోప్పడుతూ అరుస్తూ ఉంటే
ఆ మాట చెప్పే అర్హత వాళ్లకుంటుందా?
అదే ఈ సోర్స్ సూటిగా అదే ప్రశ్నిస్తోంది. ఒక నిమిషం. అంటే పిల్లల ప్రవర్తనను సరిదిద్దే ముందు పెద్దలుగా మనం స్వీయ పరీక్ష చేసుకోవాలన్నమాట.
ఖచ్చితంగా. ఇది చాలామంది తల్లిదండ్రులకు మింగుడుపడని నిజం.
నిజమే.
ఇది కేవలం గందరగోళం సృష్టించడం మాత్రమే కాదు, అంతకంటే ప్రమాదకరమైనది.
అంటే?
దీనివల్ల పిల్లల నైతిక దిక్సూచి, అంటే మోరల్ కంపస్ అంటాం కదా, అది దెబ్బతింటుంది.
ఒక ఉదాహరణతో చెప్పగలరా?
తప్పకుండా. నిజం చెప్పాలి అని చెప్పిన నాన్నే ఫోన్లో వ్యాపారం కోసం అబద్ధం చెప్పడం పిల్లవాడు చూశాడనుకోండి.
అప్పుడు ఆ పిల్లవాడు నేర్చుకునేది అబద్ధం చెప్పకూడదును కాదు.
మరి?
అవసరాన్ని బట్టి అధికారంలో ఉన్నవాళ్లు అబద్ధం చెప్పొచ్చు అనే ప్రమాదకరమైన పాఠం నేర్చుకుంటాడు.
ఓ.
ఇక్కడే విలువల పునాదే బలహీనపడుతుంది. పెద్దలు ఒకలా చెప్పి మరోలా ప్రవర్తించినప్పుడు పిల్లల దృష్టిలో వాళ్ల మాటలకు విలువ లేకుండా పోతుంది.
అది కేవలం ఉపన్యాసంలా అనిపిస్తుంది, ఆచరించాల్సిన సత్యంలా కాదు.
సరిగ్గా అదే.
నాకు తెలిసిన ఒకాయన తన కొడుకుతో వీడియో గేమ్స్ ఎక్కువ ఆడొద్దు, కళ్ళు పాడవుతాయి అని చెప్పి, తను మాత్రం గంటల తరబడి ఫోన్లో సోషల్ మీడియా చూస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడికేమనిపిస్తుంది? ఈ నియమాలన్నీ నాకే, పెద్దలకు వర్తించవు అనే భావన కలుగుతుంది.
అవును.
బహుశా కోపమనేది సమస్యలను పరిష్కరించే ఒక మార్గం అని వాళ్ళు అనుకునే ప్రమాదం కూడా ఉంది.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ళ నాన్న కోపంతోనే ఇంట్లో పనులు జరిపిస్తున్నాడు కదా.
సరిగ్గా అదే.
పిల్లలు మన ప్రవర్తనలోని నమూనాలను, అంటే ప్యాటర్న్స్ను చాలా వేగంగా గ్రహిస్తారు.
అవును.
మనం మాటల ద్వారా నేర్పిన పాఠం బుర్రలోకి వెళితే, ప్రవర్తన ద్వారా నేర్పింది నేరుగా వాళ్ళ అలవాట్ల్లోకి, వాళ్ళ వ్యక్తిత్వంలోకి వెళ్ళిపోతుంది.
అంటే ఆచరించని దానిని బోధించే హక్కు మనకుండదనమాట.
నైతిక హక్కుండదు. పిల్లల్లో మార్పు రావాలంటే ఆ మార్పు మొదట మన నుంచే మొదలు కావాలి. ఈ ఆలోచనే ఈ సోర్స్ యొక్క ప్రధాన పునాది.
అయితే ఈ సమస్యకు పరిష్కారంగానే ఈ సోర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అనే ఒక పదాన్ని వాడింది.
అవును, సమీకృత కార్యక్రమం.
అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు ఈ ముగ్గురూ ఒకే తాటిపైకి రావటం.
సింక్లో ఉండటం.
అవును. స్కూల్లో పిల్లలకు ఏమి బోధిస్తున్నారో అదే విషయం ఇంట్లో తల్లిదండ్రులకు కూడా తెలిసి ఉండాలి. వాళ్లు కూడా దాన్ని ఆచరించాలి. అప్పుడే ఫలితాలొస్తాయని సోర్స్ చెప్తోంది.
ఈ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అనే ఆలోచనను మనం ఒక చక్కటి రూపకంతో అర్థం చేసుకోవచ్చు.
చెప్పండి.
ఇది ఒకే పాటను స్కూలు, ఇంట్లోనే రెండు స్పీకర్లలో ఒకేసారి ప్లే చేయడం లాంటిది.
బాగుంది.
స్కూల్లో టీచర్ నిజాయితీ అనే పాట మొదలుపెడితే ఇంట్లో తల్లిదండ్రులు దానికి వంతపాడాలి. అప్పుడు ఆ సంగీతం పిల్లల హృదయంలోకి స్పష్టంగా వెళుతుంది.
అలా కాకుండా?
అలా కాకుండా ఒక స్పీకర్లో ఒక పాట, ఇంకో స్పీకర్లో మరో పాట వస్తే పిల్లలకు వినిపించేది శబ్దం మాత్రమే, సంగీతం కాదు.
గందరగోళం తప్ప మరేమి మిగలదు.
అంతే.
ఇది వినడానికే చాలా ఆదర్శంగా ఉంది. కానీ ఆచరణలో కష్టమేమో.
ఎలాగా?
ఉదాహరణకి ఒక ఉపాధ్యాయుడు తన క్లాసులో ఉన్న 30 మంది విద్యార్థుల తల్లిదండ్రులతో ఎలా సమన్వయం చేసుకోగలరు? ప్రతి కుటుంబానికి వాళ్ళ సొంత విలువలు, పద్ధతులు ఉంటాయి కదా.
ఇది చాలా మంచి ప్రశ్న. ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అంటే ప్రతి చిన్న విషయంలోనూ తల్లిదండ్రులు, టీచర్లు ఒకేలా ఉండాలని కాదు.
ఓ, సరే.
అది సాధ్యం కూడా కాదు. దీని ముఖ్య ఉద్దేశం పిల్లల వికాసానికి అవసరమైన కొన్ని ప్రాథమిక విలువలపై, కోర్ వాల్యూస్ అంటాం కదా, వాటిపై ఒక ఉమ్మడి అవగాహనకు రావటం.
అవును. ఉదాహరణకు?
ఉదాహరణకు నిజాయితీ, ఇతరులను గౌరవించడం, పంచుకోవడం లాంటి ప్రాథమిక విషయాల్లో స్కూల్లో ఒక సందేశం, ఇంట్లో దానికి పూర్తి భిన్నమైన సందేశం వెళ్లకుండా చూసుకోవడం.
కనీసం ఆ బేసిక్స్ మీదైనా అందరూ ఒకే మాట మీద ఉండాలి.
అంతే. కనీసం నెలకొకసారి జరిగే పేరెంట్ టీచర్ మీటింగ్ కేవలం మార్కుల గురించి కాకుండా ఈ విలువల గురించి చర్చించుకోవటానికి ఒక వేదిక కావాలి.
అంటే స్కూల్లో ఈ వారం శుభ్రత గురించి చెబితే ఆ విషయాన్ని తల్లిదండ్రులకు తెలియజేయాలి.
అవును. అప్పుడు వాళ్ళు ఇంట్లో దాన్ని బలపరచడానికి ప్రయత్నిస్తారు. ఇది 100% జరగకపోయినా ఈ ప్రయత్నమే పిల్లలకు ఒక స్థిరమైన, నమ్మకమైన వాతావరణాన్ని ఇస్తుంది.
అంటే ఒకచోట నేర్చుకున్నది మరోచోట బలపడుతుంది.
కరెక్ట్.
ఈ సమన్వయం లేకపోతే ఏం జరుగుతుందో ఊహించడం కష్టమేమి కాదు. స్కూల్లో అందర్నీ సమానంగా చూడాలి అని నేర్చుకున్న పిల్లవాడు ఇంటికొచ్చాక కులం గురించో మతం గురించో పెద్దలు చులకనగా మాట్లాడటం వింటే
ఆ పాఠం అక్కడికక్కడే ఆవిరైపోతుంది.
అంతే.
ఖచ్చితంగా. పిల్లల చుట్టూ ఉన్న వాతావరణంలో ఈ ఏకత్వం, ఈ స్థిరత్వం వాళ్ల ఎదుగుదలకు, సరైన విలువలు అలవడటానికి బలమైన పునాది అవుతుంది.
ఈ ఏకీకృత వాతావరణం నుండే సోర్సులో చెప్పిన మరో ముఖ్యమైన ఆలోచన పుడుతుంది.
అవును.
అదే సోర్స్లో వాడిన ఒక అద్భుతమైన రూపకం. ఇల్లు ఒక దేవాలయం కావాలి, స్కూల్ ఒక దేవాలయం కావాలి.
ఆ మాటలో చాలా లోతైన అర్థముంది.
దేవాలయమంటే కేవలం ప్రార్థన చేసుకునే స్థలం కాదు కదా?
కాదు. మన సంస్కృతిలో దేవాలయమంటే ప్రశాంతత, పవిత్రత, భద్రతకు చిహ్నం.
అవును.
ఈ దేవాలయమనే రూపకం కేవలం భౌతికమైనది కాదు, పూర్తిగా భావోద్వేగపూరితమైనది.
అంటే?
దేవాలయంలోకి అడుగుపెట్టగానే మనకొక రకమైన ప్రశాంతత, భద్రతాభావం కలుగుతాయి. భయం, ఆందోళన తగ్గుతాయి.
నిజమే.
పిల్లలకు ఇంట్లో, స్కూల్లో కూడా అదే రకమైన భావోద్వేగ భద్రత, ఇమోషనల్ సేఫ్టీ కావాలి.
ఇంట్లో నిరంతరం గొడవలు, అరపులు, విమర్శలు ఉంటే పిల్లల మనసులో అశాంతి, అభద్రతాభావం ఏర్పడతాయి.
అది వారి ఏకాగ్రతను, నేర్చుకునే సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది. వాతావరణం అశాంతి, భయంతో నిండినప్పుడు మెదడు ఎప్పుడూ తనను తాను రక్షించుకునే సర్వైవల్ మోడ్లో ఉంటుంది.
అప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవడం కష్టం.
దాదాపు అసాధ్యం.
కాని ఒక ప్రశ్న. ఈ రోజుల్లో చాలా ఇళ్లల్లో తల్లిదండ్రులిద్దరూ ఉద్యోగాలు చేస్తూ తీవ్రమైన ఒత్తిడిలో ఉంటున్నారు. ఆర్థిక సమస్యలు, పని ఒత్తిడి మధ్య ఇంట్లో ప్రశాంతతను, ఈ దేవాలయంలాంటి వాతావరణాన్ని సృష్టించడం ఆచరణలో సాధ్యమేనా?
ఇది కూడా చాలా వాస్తవికమైన సందేహం.
ఇది తల్లిదండ్రులపై మరింత ఒత్తిడిని పెంచుతుందేమో.
చూడండి, ఇక్కడ దేవాలయమంటే ఎప్పుడూ నిశ్శబ్దంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉండాలని కాదు.
ఓ.
ఏ ఇంట్లోనైనా అభిప్రాయ భేదాలు, వాదనలు వస్తాయి. అది సహజం.
అవును.
అయితే ఆ దేవాలయం లాంటి వాతావరణం అనేది సమస్యలు లేకపోవడం కాదు, సమస్యలను ఎలా పరిష్కరించుకుంటున్నాం అనే దానిపై ఆధారపడి ఉంటుంది.
అంటే?
తల్లిదండ్రులు ఒకరితో ఒకరు విభేదించినప్పుడు దాన్ని అరుచుకుంటూ, ఒకరినొకరు కించపరుచుకుంటూ పరిష్కరించుకుంటున్నారా, లేక గౌరవంగా తమ అభిప్రాయాలు చెప్పుకుంటూ ఒక పరిష్కారానికి వస్తున్నారా?
పిల్లలు గమనించేదే ఇదే.
ఖచ్చితంగా. ఒకవేళ పొరపాటు జరిగితే పెద్దలు క్షమాపణ చెప్పడం పిల్లలు చూస్తే వాళ్ళు క్షమించడం, క్షమాపణ కోరడం నేర్చుకుంటారు. ఆ ఇంట్లో భద్రత ఉంటుంది.
ప్రశాంతత అంటే సంపూర్ణ నిశ్శబ్దం కాదు, గౌరవపూర్వకమైన సంభాషణ.
అదే ఆ ఇంటిని దేవాలయం చేస్తుంది.
అంటే బయటి వాతావరణం ప్రశాంతంగా ఉన్నప్పుడు పిల్లలు కూడా ప్రశాంతంగా ఉంటారని ఈ సోర్స్ చెప్తోంది.
అవును.
ఈ ప్రశాంత వాతావరణం లేనప్పుడే పిల్లల్లో చిరాకు, కోపం లాంటివి మొదలవుతాయి. బహుశా అందుకే ఈ సోర్స్ కోపం గురించిన విశ్లేషణలోకి వెళ్ళిందేమో.
అవును. ఈ అంశాలన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. పిల్లల ప్రవర్తనకు కారణం పిల్లలేనా, లేక వాళ్లు పెరుగుతున్న వాతావరణమా?
ఈ సోర్స్ స్పష్టంగా వాతావరణం వైపే మొగ్గు చూపుతోంది.
అవును. ఇక కోపం ఎందుకు వస్తోంది అనే విషయానికి వస్తే, సోర్స్ రెండు ముఖ్య కారణాలను ప్రస్తావించింది.
అవేంటి?
ఒకటి, ఏదైనా వస్తువు నాకు కావాలి అని బలంగా పట్టుబట్టడం, అంటే తీవ్రమైన కోరిక.
రెండవది?
రెండవది, నేను చెప్పిన మాటే నెగ్గాలి అనే మొండితనం, అంటే అహం.
ఈ రెండూ మనకు పిల్లల్లో తరచుగా కనిపించేవే. ఒక బొమ్మ కావాలని ఏడవడం, లేదా తాను చెప్పిందే జరగాలని మారాం చేయడం.
చాలా సహజం.
మరి దీనికి పరిష్కారంగా ఈ సోర్స్ ఏం చెబుతోంది? కోపాన్ని అదుపులో పెట్టుకోమని చెప్పడమా?
లేదు, అక్కడే ఈ సోర్స్ చాలా భిన్నమైన, లోతైన పరిష్కారాన్ని సూచిస్తోంది.
ఓ.
కేవలం కోపాన్ని అణుచుకోమని చెప్పడం లేదు, అది తాత్కాలికమే. కోపం పుట్టడానికి గల మూల కారణాలను తొలగించమని చెబుతోంది.
మూల కారణాలు అంటే ఆ కోరిక, అహం.
అవును, ఏ వస్తువు మీద, ఏ విషయం మీద బలమైన కోరిక లేదా రాగం ఉండకూడదని, అలాగే దేనిపైనా ద్వేషం ఉండకూడదని పిల్లలకు నేర్పించాలని సూచిస్తోంది.
రాగద్వేషాలకు అతీతంగా ఉండటం, ఇది చాలా తాత్వికమైన పరిష్కారంలా ఉంది.
నిజమే.
ఇది పెద్దలకే చాలా కష్టం. మరి దీన్ని పిల్లలకు ఆచరణాత్మకంగా ఎలా నేర్పించాలి? వాళ్లను సన్యాసుల్లా మార్చమని కాదు కదా దీని ఉద్దేశ్యం?
అస్సలు కాదు. దీన్ని మనము చాలా సరళంగా అర్థం చేసుకోవాలి. ఇది పిల్లలకు జీవితంలో సమతుల్యతను నేర్పించడం.
ఉదాహరణకి?
ఉదాహరణకు, మీ పిల్లవాడు ఒక క్రికెట్ మ్యాచ్లో ఓడిపోయి కోపంగా ఏడుస్తూ ఇంటికొచ్చాడనుకుందాం. అప్పుడు చూశావా, సరిగ్గా ఆడలేదు అని తిట్టడం, లేదా అయ్యో పాపం ఓడిపోయావా అని జాలి చూపించడం కాదు చేయాల్సిందే.
మరేం చెయ్యాలి?
ఓడిపోవడం ఆటలో భాగం. గెలుపును ఎంత బాగా స్వీకరిస్తావో ఓటమిని కూడా అంతే ధైర్యంగా ఎదుర్కోవాలి. నువ్వు పెట్టిన ప్రయత్నం ముఖ్యం, ఫలితం కాదు అని చెప్పడం.
ఓ, ఇదే రాగద్వేషాలకు అతీతంగా ఉండటమంటే.
అవును, ఫలితంతో విపరీతమైన అనుబంధం పెట్టుకోకుండా ప్రయత్నాన్ని గౌరవించడం నేర్పించడం.
ఒక బొమ్మ దొరికినప్పుడు విపరీతంగా సంతోషపడటం, అది పోయినప్పుడు అంతే తీవ్రంగా దుఃఖపడటం, ఈ తీవ్రమైన భావోద్వేగాల బదులు
ఒక వస్తువును ఆస్వాదించడం, అది లేనప్పుడు దాన్ని అంగీకరించడం నేర్పించాలి.
అన్నీ మనకు నచ్చినట్టు జరగవు అనే జీవిత సత్యాన్ని కథల ద్వారా, మన ప్రవర్తన ద్వారా వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాలి.
ఇదే కోపానికి దీర్ఘకాలిక పరిష్కారం.
మొత్తం మీద ఈ చర్చను ముగిస్తే మనకు కొన్ని ముఖ్యమైన అంశాలు స్పష్టమవుతున్నాయి. ఒకటి, పిల్లలు నేర్చుకోవాలనుకునే విలువలను ముందు పెద్దలు ఆచరించి చూపాలి. మన ప్రవర్తనే వాళ్లకు అతిపెద్ద పాఠం.
కేవలం మాటలతో చెప్పడం వల్ల సున్నా ప్రయోజనం.
రెండు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య సమన్వయంతో కూడిన ఒక సమీకృత విధానం అవసరం.
ఇంట్లో ఒకలా, బడిలో మరోలా ఉంటే పిల్లల్లో గందరగోళం ఏర్పడుతుంది.
అందరూ ఒకే తాటిపై ఉండి ఒకే రకమైన విలువలను ప్రోత్సహించడం వల్ల పిల్లలకు ఒక స్థిరమైన, నమ్మకమైన ప్రపంచం ఏర్పడుతుంది.
కరెక్ట్.
ఇక మూడు, ఇల్లు, బడి రెండూ పిల్లలకు ప్రశాంతమైన, సురక్షితమైన దేవాలయం లాంటి వాతావరణాన్ని అందించాలి.
ఈ భావోద్వేగ భద్రతే వారి మానసిక వికాసానికి, నేర్చుకోవాలనే ఆసక్తికి పునాది.
నిజమే.
అవును.
ఈ సోర్స్ మొత్తం పిల్లల ప్రవర్తనకు పెద్దల బాధ్యతను, వారు సృష్టించే వాతావరణం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతోంది.
అయితే
అయితే ఇది మనల్ని ఒక కొత్త, మరింత లోతైన ఆలోచన వైపు నడిపిస్తుంది.
అదేంటి?
పిల్లల ఎదుగుదలలో వాతావరణం పాత్ర ఎంత కీలకమైనదో మనం చూశాం. పెద్దలే వారి ప్రపంచాన్ని నిర్మిస్తారు.
అవును.
మరి వయస్సు పెరిగి సొంతంగా ఆలోచించడం మొదలుపెట్టాక ఈ నేర్చుకునే ప్రక్రియలో పిల్లల పాత్ర ఎంతవరకు ఉంటుంది?
మంచి ప్రశ్న.
తమ ప్రవర్తనకు, భావోద్వేగాలకు బాధ్యత వహించడం వాళ్ళు ఎప్పుడూ ఎలా నేర్చుకుంటారు?
ఈ బాధ్యత ఎప్పుడూ వాతావరణం నుండి వ్యక్తికి బదిలీ అవుతుంది.
అవును, మనం వాళ్లకొక మంచి వాతావరణాన్ని ఇవ్వగలం. కాని ఆ వాతావరణంలో వాళ్ళు ఎలా స్పందించాలనే ఎంపిక ఎప్పుడు వాళ్ల చేతుల్లోకొస్తుంది.
బహుశా ఒక మంచి తల్లిదండ్రులు లేదా గురువు చేయగలిగేది ఈ బాధ్యతను సజావుగా బదిలీ చేయడంలో సహాయపడటమేనేమో.
ఇది ఆలోచించాల్సిన విషయం.